అదిగో ఇదే బైబిలే. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు అమృతం ఎక్కడుంది? అమృతం అమృతం ఎక్కడుంది? నువ్వు నిత్యము జీవించాలంటే, నువ్వు దేవుని లోకానికి వెళ్ళాలంటే, నువ్వు దేవునిలా మారాలంటే, దేవుని యొక్క లోకమునకు నువ్వు ఎగిరిపోవాలంటే అమృతం ఎక్కడుంది? అమృతం అమృతం అనగా దేవుని మాటలు, దేవుని వాక్యమే అమృతము. దేవుడు అమరత్వం గలవాడే ఉన్నాడని రాయబడింది కదా యోహాను సువార్త ఒకటి ఒకటిలో. దేవుడు ఆది అందు దేవుడున్నాడు, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడే ఉండెను, ఆ వాక్యమే దేవుడు అన్నప్పుడు అమరత్వం కలిగింది ఏంది? ఇప్పుడు దేవుడే అమృతం గలవాడైతే ఆ దేవుడు వాక్యం అని చెప్తున్నాడు. ఆ వాక్యమే అమృతం. ఆ వాక్యమే ఏంటి? ఈ రోజు నీ దగ్గర ఉందండి అమృతం. ఎక్కడుంది? ఇదే అమృతం. ఎవరో ఏదో సిలికారు కాదు, ఇక్కడ ఉంది చూడండి. ఈ అరవై ఆరు పుస్తకాల్లో అమృతం ఉంది. ఇది త్రాగు. అందుకే యేసుప్రభు ఏమన్నాడు? దాహం వేసిన వాడు నా దగ్గరికి రావచ్చు, ఆకలి ఉన్నవాడు నా దగ్గరికి రావచ్చు, నేను నిత్య జీవపు జలం అనే ఊట మీకు ఇస్తానన్నాడు. నిత్య జీవపు జలం అనే ఊట అంటే అర్థం ఏంటంటే అమృతం. బైబిల్లో ఉన్న మాటే అమృతం. ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం యోహాను సువార్తలో ఇలా రాయబడింది. చదవగలిగితే తొందరగా చదవండి.
ఒకడు నా మాట గై
ఒకడు నా వాక్యమును గైకొని ఎడల, అదిగో దేవునికి మహిమ కలుగును గాక.
ఎన్నడను మరణం పొందడు.
ఈ వాక్య ప్రకారం జీవిస్తే, నా మాట ప్రకారం జీవిస్తే ఎన్నడూ మరణం పొందవన్నాడు. అంటే అర్థం ఏంటి? ఈ వాక్యం మనిషిని ఏం చేస్తుంది? అమృత్వం గలవానిగా చేస్తుంది. అమృత్వం గలవానిగా చేస్తుంది. అమృతం అది తాగు, ఎంత తాగుతావో. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, అది యోహాను సువార్త. నాలుగో అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదో వచనం.
ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నేను సమరయ స్త్రీనైనా
ఆ సమరయ స్త్రీ, యూదుడు అయిన నేను సమరయ స్త్రీని, నన్ను దాహానికి అడుగుతున్నావు ఎందుకు?
నన్ను దాహాన ఇలాగ అడుగుతున్నావని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పాను.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
ఏలైనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని అడుగుచున్నవాడెవడో నీకు నేనెవరో అసలు తెలియదమ్మా అన్నాడు.
నాకు దాహమునికి ఇమ్మని నిన్ను అడుగుతున్న వాడెవడో నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలముచ్చునని.
నీవు నన్నే అడుగుతావు, ఆయన నీకు అదిగో ఏం జలము?
జీవజలం.
జీవజలము. జీవము అంటే అమృతము అని అర్థం. నిత్య జీవము, జీవజలము. ఏంటి జీవజలం అంటే? వాక్యము. వాక్యమే దేవుడు, వాక్యమే అమృతము. ఆ అమృతమును తాగడానికి వస్తావా సహోదరి సహోదరా?
నువ్వు స్వర్గలోకానికి వెళ్ళాలనుకుంటున్నావా? చనిపోయిన ప్రతి ఒక్కడు స్వర్గస్థుడు కాడు. నువ్వు సమాధి మీద రాసుకున్నంత మాత్రాన స్వర్గానికి పోవు. స్వర్గానికి పోవాలంటే దేవుడు అమృతాన్ని ఇచ్చాడు. తన ప్రాణం పెట్టి తన రక్తం చిందించి అరవై ఆరు పుస్తకాలనే బైబిల్ అనే ఒక అమృతం అనే ఒక గిన్నెనిచ్చాడు. ఈ గిన్నెలో ఉన్నది అమృత వాక్యము. రా, అమృతం తాగుదువు గాని. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ఆత్మరక్షణలోకి వెళ్ళాలా? శరీరం శాశ్వతం కాదు. డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత నీ ప్రాణం పోతుంది, ఆరడుగుల బొందులోకి వెళ్ళిపోతావు. నీ ఆస్తి నీతో రాదు, నీ బంగారు నీతో రాదు, నీ దగ్గర ఉన్న ధనం నీతో రాదు, బ్యాంక్ బ్యాలెన్స్ రాదు. అన్ని కూడా ఒలుసుకొని మళ్ళా పంపిస్తారు నిన్ను. చనిపోయేటప్పుడు నీకేసే వస్త్రం కూడా చాలా చీపు వస్త్రంతో వేసి పంపిస్తాడు. ఈ లోకములో నుంచి చనిపోయినప్పుడు వెళ్ళేది ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం పదో అధ్యాయ పద్నాలుగో అధ్యాయము, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదో వచనం చదువుదాం. ఒక మనిషి లోకము నుంచి ఏం తీసుకుపోతాడో చూడు.
ఏమీయు కలపబడకుండా
పద్నాలుగు పది, ఏమీ కలపబడకుండా దేవుని కోపం అనే పాత్రను త్రాగుదువు.
దేవుని ఉగ్రత పాత్ర దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును.
ఆ వాడు త్రాగును.
పరిశుద్ధ దూతలు ఎదుటను గొర్రెపిల్ల
పరిశుద్ధ దూతలు ఎదుట, గొర్రె పిల్ల ఎదుట అగ్ని గంధకముల చేత వారు బాధింపబడతారు.
అగ్ని గంధకముల చేత బాధింపబడును. వారి బాధ సంబంధమైన
వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేస్తుంది నరకములో.
యుగ యుగములు ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రథమ
ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారం చేయవాడు, దాని పేరు గల ముద్రను గాని ఎవడైనా వేసుకుంటే వాడు రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉంటారు.
నమస్కారం చేయవాడు దాని పేరు గల ముద్ర ఎవడైనను వే వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు. దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును
దేవుని ఆజ్ఞలను, యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడను.
గైకొనుచున్న పరిశుద్ధుల పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. అంతట ఇప్పటి నుండి అంతట ప్రభువునందు
పదమూడవ వచనం జాగ్రత్త కదా. అంతటా ఇప్పటి నుండి ఎవరైతే దేవునిలో చనిపోతారో మృతునందు మృతులు ధన్యులు అని రాయబడిందండి.
మృతునందు మృతులు
దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువును నమ్ముకొని ఎవరైతే చనిపోతారో వాళ్ళందరూ కూడా ధన్యులు. ఆ పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని, నిజమే, వారు ఈ భూమి మీద తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవును.
పరలోకం నుండి ఒక స్వరము చొప్పుగా వింటిని, నిజమే, వారు తమ ప్రయాసములు విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవు ఆత్మ చెప్పుచున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. వారి క్రియలు వారి వెంట పోతాయంట. ఏంటా క్రియలు? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయము. మీకు ఓపిక ఉందంటే రాత్రంతా చెప్తా, ఓపిక లేదంటే ఆపేస్తా. దేవునికి మహిమ కలుగును గాక. ఓపిక ఉందన్న వాళ్ళంతా ఒకసారి చేతులు ఎత్తి ఆమేన్ చెప్పండి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదవండి.
గనుక ఈ దేహములో నివస
గనుక ఈ శరీరములో నివసించినన్ని రోజులు దేవునికి దూరంగా ఉన్నాము.
ప్రభువునకు దూరముగా
ఇప్పుడు మనం ఎక్కడున్నాము? మన తండ్రి ఎక్కడున్నాడు? మన దేవుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. మనం ఎక్కడున్నాం? ఈ శరీరంలో ఇక్కడ భూమి మీద ఉన్నాం. అంటే ఆయన అక్కడ, మనం ఇక్కడ. నువ్వు అక్కడుంటే నేను ఇక్కడుంటే అని పాట ఉంది కదా. అంటే ఆ పాటను మనం దేవుని వైపు తిప్పుతాం. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన దేవుడు ఎక్కడున్నాడు? అక్కడున్నాడు. మనం ఎక్కడున్నాము? ఇక్కడున్నాము. మనం ఏం చేస్తున్నాం? ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆయన కూడా ఏం చేస్తున్నాడు? తొంభయో కీర్తన, దీన్ని ఎట్లా పట్టుకుని ఉండండి. తొంభయో కీర్తన మొదటి వచనం నుంచి ఆయన ఏం చేస్తున్నాడు చూడండి, పైనుండి అక్కడే సావండరా అంటున్నాడా చూడండి. తొంభయో కీర్తన మొదటి వచనం, ప్రభువా తరతరములు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమియు లోకము పుట్టక మునుపు, యుగ యుగములు
ప్రభువా, తరతరముల పర్వతములు పుట్టక భూమిని లోకమును యుగ యుగములు
నీవే దేవుడు.
నీవే దేవుడవు.
మనుషులను మంటికి మార్చుచు
మనుషులను మంటికి మారుస్తున్నావు. అంటే మనకు మరణం ఎందుకు వస్తుంది? మనకెందుకు మరణం వస్తుంది డెబ్బై ఎనభై సంవత్సరాల్లో? అందులోనే పదో వచనంలో ఉంది చూడండి, మన ఆయుష్యంతో చెప్తున్నాడు. తొంభై పది,
నా ఆయుష్కాలము
ఆయుష్కాలము డెబ్బది సంవత్సరం
మన ఆయుష్కాలము
డెబ్బై సంవత్సరములు
డెబ్బది సంవత్సరం అధిక
డెబ్బై సంవత్సరాలు,
అధిక బలము
బలం ఎనభై సంవత్సరం.
అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు దేవుడు ఎందుకు బిగించాడు మనకి? డెబ్బై లేదా ఎనభై ఎందుకు బిగించాడు? మనము మట్టికి మార్చబడి మన తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి, మన ఊరు మనకి వెళ్ళిపోవాలి. మేము ఉరవకొండ నుంచి వచ్చినాం, ఇక్కడే ఉంటామా? రాగులపాడ ఇది, ఇక్కడే ఉంటామా? ఆయన పేపల నుంచి వచ్చినాడు, పేపలకి వెళ్ళిపోతాడు. ఆయన ఉరవకొండ నుంచి వచ్చాడు, ఆయన ఉరవకొండ నుంచి వచ్చాడు. మీరు మీ ఇంటికి వెళ్ళిపోతారు, ఇడే ఉంటారా? దేవునికి మహిమ కలుగునుగా. ఎవరింటికి వారు వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడికి వచ్చామంతే ఇప్పుడు. అలాగే మనమందరూ కూడా ఇక్కడి మనుషులం కాదు, పరదేశులము, యాత్రికులము. మన తండ్రి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. అందరూ అనుకుంటారు ఇల్లు నాది, పొలం నాది, ఆస్తి నాది, బండి నాది, కారు నాది, బైక్ నాది, బాగా బిర్రగా కలుసుకుంటాడు, బలి కలుసుకున్నట్లుగా. ఒరే పిచ్చోడా, అన్ని వదిలి వెళ్ళిపోతావురా, నీ లోకం స్వర్గలోకం రా, నిన్ను పుట్టించింది దేవుడు రా అని అర్థం చేసుకోవడం దేవుడు. నువ్వు తింటున్న ఆహారం దేవుడిచ్చింది, నువ్వు అనుభవిస్తున్న సూర్యుడు దేవుడిచ్చింది, నువ్వు తాగుతున్న నీళ్లు దేవుడిచ్చింది, నువ్వు పీల్చుకుంటున్న నీరు గాలి దేవుడిచ్చింది, నువ్వు ఈ భూమి మీద తింటున్న ఆకుకూరలైన, కాయగూరలైన, జంతువులైన, ఈ భూమి మీద ప్రతిదీ అది దేవుడిచ్చిందే. నీవు ఒక అణువు కూడా తయారు చేసుకోలేవు, ఇసుక రేణువును కూడా తయారు చేసుకోలేవు, ఒక ఎంట్రుక కూడా తయారు చేసుకోలేవు అన్నాడు దేవుడు. ఒక ఎంట్రుకను నలుపు చేసుకోరా చూద్దామన్నాడు దేవుడు, సవాల్ చేశాడు. ఒక ఎంట్రుకను తెలుపు చేసుకోరా అన్నాడు, సవాల్ చేశాడు. నీ నీవు ఒక ఇంచు పెంచుకోరా కావాలంటే చూస్తానన్నాడు.
మనోళ్ళు వచ్చేసారు, రంగు వేస్తాం, ఇండికా ఏంటి ఇండికా రంగు తీసుకొచ్చేసారు. అలా కాదు, నిలబడి ఉండగానే తెల్లింటికా నల్లగా అయిపో అను అవుతుందేమో చూద్దాం, నల్లింటికా తెల్లగా అయిపో అను అవుతుందేమో చూద్దాం, ఒక ఇంచు నేను పెరగాలి ఇప్పుడు అను పెరుగుతావేమో చూద్దాం. అది చెప్తున్నాడు దేవుడు. నువ్వు ఇండికా కనుక్కో, కలర్ కనుక్కో కదా, షాంపూలు వచ్చినాయి నల్లగా అయిపోయాయి. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మ వింటున్నారా? వింటున్నారా? అంత దూరం నుంచి వచ్చిన మేమే పోవాలనుకోవట్లేదు, మీరు ఇక్కడున్న వాళ్ళు పోవాలనుకుంటే ఎట్లమ్మా? మీకోసమే వచ్చినాం, మీకోసమే మమ్మల్ని పంపించాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఏం చెప్తుంది బైబిలు? కొరింథీయులకు రాసిన పత్రిక చదవండి, అది చదవండి. తొంభై అధ్యాయము, తొంభై అధ్యాయము.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
పర్వతములు పుట్టక
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములు దేవుడవు నీవే.
భూమిని లోకమును యుగ యుగములు దేవుడవు నీవే. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు.
నీవు మనుషులను, అది మనమంతా ఏమైపోతున్నాము? మంటికి మార్చబడుతున్నాము. ఆ నరులారా తిరిగి రండని ఇలా పిలుస్తున్నాడు దేవుడు.
నరులారా తిరిగి రాండని నీవు సెలవిచ్చుచున్నావు.
ఏమంటున్నాడు? అమ్మా అలుది అమ్మ వచ్చేయమ్మా, అమ్మ మోషే బ్రదర్ రండమ్మా అని ఏం చేస్తున్నాడు దేవుడు?
పిలుచుచున్నాడు.
స్వర్గంలో నుంచి మనల్ని పిలుస్తున్నాడు. మనం ఏమంటున్నాము? మనం పోము, అస్సలు పోము. ఎంత డబ్బైనా ఖర్చు అయినా పర్వాలేదు, నన్ను బతికించండి అంటాం డాక్టర్ దగ్గరికి పోయి. దేవుడు ఏమంటాడు? రారా రారా, ఇంకా సాలరా భూమి మీద బతికింది అని ఆయన పిలుస్తున్నాడు. నరులను మట్టికి మారుస్తున్నాడు. మరణం అనేది వరం. ఆ వరం పరలోకానికి మనం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు చెప్పండి, ముగించేస్తాను, ఎక్కువసేపు లేదు. మనం ప్రాణం కాపాడుకుంటున్నాము, శరీరాన్ని కాపాడుకుంటున్నాము అంటే దానికి ఎవరు కారణము? ఆ త్రివిధ సైనిక దళము, ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ. వీళ్ళ ద్వారా మన శరీరాలు కాపాడబడుతున్నాయి, మన కుటుంబాలు కాపాడబడుతున్నాయి, మనం ఇంకా చల్లగా బ్రతుకుతున్నాము. వారు ప్రాణాలు త్యాగం చేస్తున్నారు, మనం ప్రాణం కాపాడుకుంటున్నాము. అలాగే మనిషికి శరీరం మాత్రమే, ఆత్మ మాత్రమే, మనిషికి శరీరం మాత్రమే, ప్రాణం మాత్రమే కాదు కదా. మనిషికి ఏముంది? మొదటి తెస్సలోనికలు రాసిన పత్రిక, తెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు
సమాధానకర్తయగు దేవుడే
మిమ్మును సంపూర్ణముగా
మిమ్మును సంపూర్ణముగా
మిమ్మును సంపూర్ణము చేసి
పరిశుద్ధపరచును గాక.
పరిశుద్ధపరచును గాక.
మీ ఆత్మయు
అదిగో ఒకటి మీకు ఆత్మ ఉంది, రెండు మీకు ప్రాణం ఉంది, మూడు శరీరం ఉంది.
జీవమును శరీరమును
మనకేమేమి ఉన్నాయి? ఒకటి శరీరము, ఇది శరీర సంబంధమైన తండ్రి ద్వారా వచ్చింది. రెండవది ప్రాణము, అది దేవుడు మనలో పెట్టాడు. మూడవది ఆత్మ, అది దేవునిలో నుంచి వచ్చిన భాగము. దేవుడు ఆత్మ గనక నీ లోపల ఉన్నది కూడా ఆత్మ. ఆ ఆత్మ ఈ శరీరాన్ని వదిలిన తర్వాత రెండు లోకాలకు వెళ్ళాలి. ఒకటి పరలోకానికైనా, ఒకటి నరకానికైనా.
నరకానికైనా.
ఒకటి పరలోకానికైనా వెళ్ళాలి, ఒకటి నరకానికైనా వెళ్ళాలి.
నరకానికి.
మీకు తెలుసు బైబిల్లో ధనవంతుడు లాజర్ అనేవాడు ఒకడు ఉన్నాడు. ఒకడు దరిద్రుడు దేవుని కోసం బ్రతికాడు, ఒకడు ధనవంతుడు దేవుని కోసం బ్రతకుండా తన సొంతంగా బ్రతికాడు. ఒక రోజున వాళ్ళిద్దరూ చనిపోయారు. ఒకరి ఆత్మ చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి పరదేశికి పరలోకానికి వెళ్ళిపోయింది. ఒకడు ధనవంతుడు తనకిష్టం వచ్చినట్లుగా దేవుణ్ణి పట్టించుకోకుండా బ్రతికాడు, ఈ భూమే శాశ్వతం అనుకున్నాడు. వాని ప్రాణం పోయింది. వాడు పాతాళం అనే అగ్నిగుండములో బాధపడుచు కేకలు వేస్తున్నట్లు బైబిల్ చెప్తుంది.
ఆమేన్.
అంటే వెళ్ళవలసిన స్థలాలు రెండు. ఒకటి దేవుని దగ్గరికైనా వెళ్ళాలి. దేవుణ్ణి తెలుసుకోకుండా నీ పాపాలు పరిశుద్ధపరచబడకుండా, నీవు పాపము నుండి నీతిమంతుడుగా కాకుండా, పాపాలు క్షమించబడకుండా నువ్వు స్వర్గలోకానికి దేవుని దగ్గరికి వెళ్ళలేవు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుని దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు పరిశుద్ధుడుగా మారాలి. చెప్పులు వేసుకొని హైందవులు గుళ్ళోకి వెళ్తారండి? బూట్లు వేసుకొని వెళ్తారండి? అది పరిశుద్ధ స్థలము, ప్రతిష్ఠింపబడిన స్థలం కనుక గుళ్ళోనికి అలా ఎవరిని రప్పించరు. ఒక గుడిలోనికే వెళ్ళడానికి నువ్వు అంత పరిశుద్ధమైతే దేవుడుండే లోకానికి వెళ్ళాలంటే నువ్వెంత పరిశుద్ధంగా మారాలి? పరిశుద్ధంగా మారాలి, పరిశుద్ధంగా మారాలి. ఐదో అధ్యాయము కీర్తన గ్రంథము ఐదో వచనం, ఆరో అధ్యాయం ఐదు, ఫాస్ట్ తీయాలండి. ఆరో అధ్యాయం ఐదో వచనం,
మరణమైన వారికి
ఆరో అధ్యాయం ఐదో వచనం కరెక్టేనమ్మా?
ఆమేన్.
ఆ చదవమ్మా.
మరణమైన వారికి నిన్న గుర్చిన జ్ఞాపకము లేదు.
ఆ నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు.
పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞత చెల్లించగలరు?
పాతాళములో, ఆ పాతాళానికి వెళ్ళిన తర్వాత ఎవరు కృతజ్ఞత చెల్లిస్తారు దేవునికి అని రాయబడిందా లేదా?
ఆమేన్. నేను మునుగుచు అలసి ఉన్నాను.
ఇప్పుడు ఐదో అధ్యాయము నాలుగో వచనం కూడా చదవండి.
నీవు దుష్టత్వమును చూచి
నీవు అంటే దేవుడు, దేవుడు దుష్టత్వమును చూచి, ఆ మనం దుష్టత్వములో పాపంలో ఉంటే దేవుడు ఆనందించడు మనల్ని బట్టి.
ఆనందించు దేవుడవు కాదు. చెడుతనమునకు నీ యొద్ద
చెడుతనమునకు దేవుని యొద్ద చోటే లేదు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు.
చాలు. మరి చెడుతనమునకు దేవుని యొద్ద చోటు లేనప్పుడు చెడుతనం కలిగి పాపం కలిగి నువ్వు పరలోకానికి ఎలా వెళ్ళగలవు? పాపాన్ని పోగొట్టుకుంటేనే పరలోకానికి వెళ్ళగలవు. పరిశుద్ధంగా ఉంటేనే పరలోకానికి వెళ్ళగలవు. ఒక ఆర్మీలో ఒక పోలీసులో మనము జాయిన్ అవ్వాలంటే ఎన్ని టెస్టులు పాస్ అవ్వాలి తెలుసా? ఆర్మీలో ఎక్కాలంటే ఇరవై మూడు టెస్టులు పాస్ అవ్వాలా.
ఆమేన్.
హైట్ పాస్ అవ్వాలా, వెయిట్ పాస్ అవ్వాలా, చెస్ట్ పాస్ అవ్వాలా, చేతులు ఎముకలు ఇరిగకూడదు, ఎక్కడ బోన్స్ ఇరిగి ఉండకూడదు, కాలు అతుక్కోకూడదు, వేలు కరెక్ట్గా ఉండాలా, కంటి చూపు ఉండాలా, చెవులు బాగా వినపడాలా. ఇన్ని టెస్టులు, ఇరవై మూడు టెస్టులు పాస్ అయితే ఆర్మీలో సెలెక్ట్ అవుతావు. ఏమను పడితే వాడిని తీసుకోరు. పోలీసులో సెట్ సెలెక్ట్ కావాలంటే కూడా కొన్ని టెస్టులు ఉన్నాయి. అవన్నీ నీకు ఉంటేనే, ఎత్తు ఉండాలా, హైట్ ఉండాలా, రన్నింగ్లో పాస్ అవ్వాలా, ఇవన్నీ. అలాంటప్పుడు స్వర్గానికి పోవాలంటే ఎన్ని టెస్టులో, ఎన్ని పరీక్షలో. ఎవరు పడితే వాడు చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారు. పోరు నాయన, ప్రేమతో చెబుతున్నా మీ దగ్గర నేను. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎలాగా మన ఆత్మ రక్షింపబడాలంటే ఎలాగా అంటే, దేవుడు మానవుడుగా భూమి మీదకి దిగొచ్చాడు. ఇప్పుడు వరకు ప్రాణం కాపాడే ఆర్మీని చూసాము, ఇప్పుడు వరకు శరీరాన్ని కాపాడే ఆర్మీని చూసాము, ఇప్పుడు నీ ఆత్మను కాపాడే దేవుణ్ణి చూడబోతున్నారు మీరు. తొందరగా పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. ఒక ఐదు నిమిషాల్లో నేను ముగించేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం.
మీరు ఆయనను చూడకపోయినను
ఇప్పుడు
అనగా అనగా
ఆ
ఇప్పుడు ఆయనను
అనగా ఆత్మరక్షణను పొందుచు
అనగా ఆత్మరక్షణను పొందుచు
చొప్పన సఖ్యము మహిమ మహిమాయుక్తనైన సంతోషము గలవారై సంతోషము గలవారై ఆనందించుచున్నారు.
చెప్పనా సఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషం గలవారై. ఆ ఏ రక్షణ? ఆత్మరక్షణ. ఎవరి ద్వారా వస్తుంది ఆత్మరక్షణ? యేసుక్రీస్తు ద్వారా, దేవుని ద్వారా. దేవుడు మాత్రమే ఆత్మను రక్షించగలడు. ఎందుకంటే ఆయనే కదా నీలో ఆత్మను పెట్టాడు. ఈయన రక్షించగలడా? మీరు రక్షించగలరా? ఎవరు నీలో ఆత్మను పెట్టాడో ఆ ఆత్మను నీ శరీరం అనే పాపములో నుంచి, పాపము శరీరములో నుంచి విడిపించాలి, దాన్ని స్వర్గానికి తీసుకుపోవాలి అంటే ఆ ఆత్మ తండ్రియే దిగి రావాలి, ఆ ఆత్మల తండ్రియే దిగి రావాలి, ఆ దేవుడే దిగి రావాలి. ఆ దేవుడే భూమి మీదకి దిగి వచ్చి నీ పాపాల కోసము, నీ పాపాలను పరిహరించడానికి కోసము ఆ దేవుడు మరణించాలి, ఆయన రక్తము చిందించాలి నీ ఆత్మ రక్షించబడాలి అంటే. నువ్వు ప్రాణం కాపాడుకోవాలి, ఆత్మ రక్షించుకోవాలంటే నీ ప్రాణము ఆయన ప్రాణం పెట్టాలి. ఇంకో మాట చూద్దాం అందులోనే పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి. ఒక పేజీ అటువైపు తిప్పండి.
మీరు గొర్రెవలె
మీరు అమ్మా చక్కగా చదవాలా.
గొర్రెల వలె దారి
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురి,
కానీ ఇప్పుడు
ఇప్పుడు
గాని ఇప్పుడు మీ ఆత్మల కాపురి అయిన
మీ ఆత్మల కాపరియు
అధ్యక్షుడైనను
అధ్యక్షుడినైనా
మీ ఆత్మల కాపరి అయిన అధ్యక్షుడునైనా ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు.
అధ్యక్షుడినైనా ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు మళ్ళీ ఉన్నారు.
ఎవరండి ఆత్మలకు కాపరి? యేసుక్రీస్తు వారు. అంటే ఈరోజు ఆర్మీ మీ శరీరాన్ని, మీ ప్రాణాన్ని కాపాడుతుంది, ఆత్మను కాపాడేవాడు యేసుక్రీస్తు వారు మాత్రమే.
ఎవరండి ఆత్మను కాపాడేది? యాకోబు ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును లోపల నాటబడి
అందుచేత సమస్త కల్ముషమును విర్రవిస్తున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించే శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి.
మీ ఆత్మలను రక్షించే శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి.
మీ ఆత్మను రక్షించేది ఏంటి? వాక్యం. వాక్యం అంటే ఎవరు? దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే వాక్యమే మన ఆత్మలను రక్షిస్తుంది. అంటే ఆ వాక్యం అమృతం. ఆ అమృతాన్ని మీరు తాగాలి. ఇప్పుడు వరకు నేను మీకు ఏమి ఇచ్చాను తెలుసా? అమృతం ఇచ్చాను. కక్కుతారో ఇంటికి వెళ్ళి త్రాగి దాన్ని జీర్ణించుకొని మీ జీవితాలను సరి చేసుకుంటారో అది మీ చేతికి వదిలేస్తున్నాను. శరీరానికి రక్షకులు ఉన్నట్లుగా ఆత్మకు కూడా రక్షకుడున్నాడు. ఎవరైనా? మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి.
ఆమె కుమారుని కని కనెను.
ఆమె కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను.
కనుక అది తన ప్రజలను ఆయనే రక్షిస్తాడు. ఎక్కడి నుండి? పాపాల నుండి. పాపముల నుండి రక్షించేది యేసుక్రీస్తు వారు. ఆయనే ఆత్మలకు రక్షకుడు. ఈ ఆత్మలకు రక్షకుడు ఎక్కడి నుండి దిగి వచ్చాడు? రెండు వేల సంవత్సరాల క్రితము స్వర్గములో నుంచి వచ్చాడు.
పరలోకం నుంచి
మనందరినీ రక్షించి స్వర్గానికి తీసుకుపోవడానికి ఎక్కడి నుంచి వచ్చాడు?
పరలోకం నుంచి పరలోకానికి వెళ్ళి
మరలా తిరిగి ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరలోకానికి వెళ్ళిపోయాడు. కనుక మనమందరూ కూడా ఏమవ్వాలి ఇప్పుడు? ఆత్మరక్షణ పొందుకోవాలంటే యేసుక్రీస్తు వారి ద్వారా నీ ఆత్మ రక్షింపబడుతుంది. యేసుక్రీస్తు ద్వారా నీ ఆత్మను రక్షించుకుంటే నువ్వు నరకం తప్పించుకొని స్వర్గానికి వెళ్తావో, లేకపోతే మరణించిన మరుక్షణమే గొప్ప ప్రమాదం ఉంది, భయంకరమైన అగ్నిగుండం ఉంది, నీవు భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్ళకూడదని ఒక గొప్ప ప్రమాదం ఉందని హెచ్చరిక చేయడానికి ఊరికి రావడానికి జరిగి జరిగింది. సూర్యుడు మట్ ఇప్పుడు ఎండాకాలం రాబోతా ఉంది. మట్ ఏమంటారు దాన్ని? మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు సూర్యుడు ఒకవేళ ఈ బండల మీదగిన ఆ వేడి పడితే ఒంటి గంటప్పుడు మీరు ఈ బండల మీద నడవగలరా? రోడ్లో నడవగలరా చెప్పులు లేకుండా? ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు తెలుసా సూర్యుడు? పదహైదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు భూమికి. ఎన్ని కోట్లు? పదహైదు కోట్ల కిలోమీటర్లు. అమెరికానే పద్దెనిమిది వేల కిలోమీటర్లు. రెండు రోజులు పడుతుంది ప్రయాణం చేయడానికి విమానంలో. అలాంటిది పదహైదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని కిరణాలు ఓజోన్ పొరలో అవి మరలా ఫిల్టర్ అయి భూమి మీద పడుతుంటే ఆ భూమి మీద పడిన ఆ కిరణాల వల్ల వచ్చే వేడి ద్వారా మనము కాళ్ళతో ఇలా నడవలేము.
పదహైదు కోట్ల కిలోమీటర్లు అంటే విమానంలో ఒక వ్యక్తిని ఒక సంవత్సరం పిల్లోని పెడితే అక్కడికి పోయేదలకే అతనికి వంద సంవత్సరాలు వస్తుంది. అన్ వంద సంవత్సరాలు పడుతుంది ఇక్కడ నుంచి సూర్యుని మనం గిన ప్రయాణం చేయాలంటే విమానంలో. మరలా అంత దూరం నుంచి వచ్చే వేడే ఈ భూమి మీద మనం నడవకుండా చేసేస్తుంది. కాళ్ళు కాలిపోయి తోలు లేచిపోతుంది అలాగే. అలాంటిది నీవు చనిపోయిన తర్వాత కోటి సూర్యుల కంటే గొప్పదైన అగ్నిగుండంలోనికి నీ ఆత్మ వెళ్ళిపోతుంది, తెలియదు నీకు. ఇరవై నాలుగు గంటలు అంగలార్చుకుంటే ఏడవడమే, కేకలు వేయడమే. దేవునికి దూరం అవ్వడం అంటే ఏమనుకుంటున్నారో తెలుసా? భయంకరమైన శిక్షకు వెళ్ళిపోతారు మీరు. యూదాపత్రిక ఇరవై మూడో వచనంలో రాయబడింది, కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగండి. కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగండి. ఆల్రెడీ అగ్నిలోకి చాచింది ఖాళీ లోకం. మీ బంధువుల్ని, మీ భర్తల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబీకులని అందరికీ చెప్పండి దేవుని సువార్త. వెళ్ళి వారందరినీ కాపాడండి, రక్షించండి, చెప్పండి, చచ్చిపోయేదాకా చెప్పండి, ప్రాణం పోయేదాకా వాళ్ళకు తెలియజేయండి. ముందు మీరు బ్రతకండి దేవునిలో. ముందు మీ మాటలు మారాలి, మీ ప్రవర్తన మారాలి, మీ జీవితం మారాలి, మీ ఆలోచన మారాలి. మీరు దేవుని కోసం బ్రతకాలి. ఆ తర్వాత మీలో క్రియలను బట్టి, మీ ప్రవర్తన బట్టి ఆ తర్వాత లోకంలో వారిని మార్చాలి. ఆ తర్వాత వాళ్ళు దేవునిలోకి వస్తారు, రక్షణ పొందుకొని స్వర్గానికి వెళ్తారు. లేకపోతే యుగ యుగములు శాశ్వత కాలం ఎప్పటికీ తిరిగి రాని లోకమునకు నరకాగ్నికి వెళ్ళిపోతారు. ఒక్కసారే ఉన్నది జీవితం. ఈ ఒక్కసారి ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే శాశ్వత కాలంలో నరకములో ఎప్పటికీ.